అసలు నిన్నెవడు అడిగారు రికమెండేషన్? నీకు నిన్ను నేను నిన్ను రికమెండేషన్ చేయమని చెప్పానా అని అనేసరికి, అది కాదు సిద్ధు అని అనేసరికి, నువ్వు నాకు రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకరి ఒకరి మీద ఆధారపడి బతకడం నాకు అసలు ఇష్టం లేదు. నేను నీ మీద డిపెండ్ అవుతాను అనుకుంటున్నావా? నేను ఇండిపెండెంట్ అని అని గట్టిగా చెప్తూ ఉంటాడు సిద్ధార్థ్. అలా చెప్పగానే ఒక్కసారిగా వాళ్ళ నాన్నైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అసలు అందులోగా నీ రికమెండేషన్ అస్సలు తీసుకోను నేను, నువ్వనే వా నీ వంటనే నాకు నచ్చదు అని చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. పడవ నడిపేవాడికి అయినా పడవ నడపడానికి ఒక వ్యక్తి ఉండాలి అని అనేసరికి, అది పడవ నడపడానికి కానీ చేపకు మాత్రం అవసరం లేదు. అది స్వతహాగా చిన్నప్పటి నుంచే స్వతహాగా పెరగడం దానికి అలవాటు. అలా నేను చేప లాంటి వాడిని, పడవ లాంటి వాడిని కాదు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి సిద్ధార్థ అయితే వాళ్ళ నాన్నతో చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. అది కాదు సిద్ధు అని చెప్పేసి అనేసరికి, నీ బోడి సలహాలు ఎవరికి అవసరం లేదు. నువ్వనే వాడివి ఉంటే నాకు అసలు ఈ కర్మే వచ్చేది కాదు. నీ వల్లే నాకు ఇలా ఇలాంటి కర్మ వచ్చింది. నీ వల్లే నేను ఇలా మారాను అని చెప్పేసి చాలా గట్టిగా చెప్తూ ఉంటాడు. అసలు నువ్వు అని చెప్పేసి సిద్ధార్థ అయితే అలా వాళ్ళ నాన్నని అందరి దగ్గర హీనంగా మాట్లాడడం చూసి వాళ్ళ అమ్మ అయితే సిద్ధు అనేది పిలుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు వెనక్కి తిరిగి తిరిగి చూసేసరికి మంజు అయితే సిద్ధార్థని చెంపచెల్లు అనిపిస్తూ ఉంటుంది అందరిలో. అలా చెయ్యగానే ఒక్కసారిగా సిద్ధార్థ షాక్ అవుతూ ఉంటాడు. ఇక అందరిలో సిద్ధార్థని మంజు కొట్టేసరికి ఇక వాళ్ళ ఆయనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నాకు ఇదే కావాలి కదా అయితే అనుకుంటూ, మంజు ఏం చేస్తున్నావు నువ్వు, వాడు చిన్నపిల్లడు అనుకుంటున్నావా అని చెప్పేసి గట్టిగా కసురుతూ ఉంటాడు. ఏంటండి మిమ్మల్ని ఎలా అంటున్నాడు అని చెప్పేసి, వీడికి చిన్న పెద్ద మంచి మర్యాద తెలియనట్లుగా ఉంది, మిమ్మల్ని ఎందుకు ఎప్పుడు ద్వేషిస్తాడు అని చెప్పేసి అంటూ తిడుతూ ఉంటుంది మంజు. ఇక మంజు తప్పు అని చెప్పేసి అనేసరికి ఇక చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న తన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడినందుకు.